Welcome to First Guru T V. మనతో పాటు sadanadevi గారు, అంటే sadanadevi అమ్మగారు ఉన్నారు. ఈమె ఎంతోమంది ప్రజలకు వాళ్ళు ఇంట్లో ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా వ్యక్తిగతమైనటువంటి సమస్యలు, ప్రతి మనిషికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉంటాయి. అటువంటి సమస్యలన్నీ కూడా ఆమె దగ్గరికి రాగానే ఆమె వాళ్ళు ఏమి అడగకపోయినా సరే ఆమె మొత్తం వాళ్ళ సమస్యలన్నీ కూడా పూర్తిగా వాళ్ళు చెప్పకపోయినా సరే తెలుసుకొని మనందరికి కూడా, అంటే ఎవరైతే ఆమె దగ్గరికి వెళ్తారో వాళ్ళందరికీ కూడా సమస్యలు, ఆ సమస్యలు ఏం సమస్యలు ఉన్నాయి దాని పరిష్కార మార్గాలు చెప్తూ ఎంతోమందికి కూడా ఎటువంటి వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించకుండా, అంటే డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా చాలా మంచి పనులు చేస్తూ ఆమెకి ఈరోజు ప్రొద్దుటూరులో ఎంతోమంది, ప్రొద్దుటూరుతో పాటుగా పక్క రాష్ట్రాల నుండి కూడా ఎంతోమంది ఆ అమ్మవారి దగ్గరికి వచ్చి చాలామంది వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకొని ఆ సమస్యలకు ఆ సమస్యలకు పరిష్కారం కూడా తెలుసుకొని ఆమె దగ్గర నుండి కూడా మంచి వాళ్ళ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి ఎంతగానో ఆమె దోహదపడుతుంది. అమ్మ నమస్తే అమ్మ sadanadevi గారు.
నమస్తే అండి.
అమ్మ, మీరు మీ బాల్యం అంటే మీరు ఎక్కడ పుట్టారు, మీ తల్లిదండ్రులు ఎవరమ్మా?
ప్రొద్దుటూరులోనే అండి. నేను ఒక ముస్లిమ్స్ ఇంట్లో పుట్టాను.
ఓకే.
మాది చిన్న కుటుంబము. హ్మ్. నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కచెల్లెళ్ళు.
ఓకే.
నాన్న కాసింపీరా, అమ్మ మహబూబ్బి. నేను మూడో సంతానము. అమ్మవారు వచ్చినప్పటి నుంచి జెండర్ మార్చుకున్నాను. హ్మ్.
అయితే మీరు అమ్మా ఓకే అమ్మ, ఇప్పుడు మీకు బాల్యంలో నుండి మీరు ఏ సంవత్సరం నుండి మీరు అంటే అమ్మవారు మీలో ఆవహించడానికి గల కారణం, అంటే ఏ సంవత్సరంలో మీకు అమ్మవారు ఆవహించింది చెప్పగలరా?
జోగినినయిపోయినాను. జోగినినయిపోయినాను. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభైలో కర్నూలు జిల్లా బనగానపల్లె మండలం నందవరం అనే గ్రామంలో అమ్మవారి టెంపుల్ ఉంది.
ఓకే.
అక్కడికెళ్ళినాం మహాశివరాత్రి రోజు. అక్కడ అమ్మవారిని చూస్తానే ఒక ఇది అనేది వచ్చేసింది వెలుగు మాదిరి. అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయింది.
అంటే మీకు మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళంగానే అక్కడ మీకు తెలియకుండానే మీలో అమ్మవారు ఆవహించి అప్పటి నుండి కూడా మీరు మీ మీలో వచ్చిన అమ్మవారితో చాలా మందికి మీరు ఈ విధంగా వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ ఉండేవాళ్ళ?
అవును. ఆ! ఆ సమస్యలన్నీ ఆ ఆమెనే చెప్పుకుంటా వచ్చింది.
అదే మీలో అమ్మవారు ఆవహించిన తర్వాత ఆ సమస్యలు వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏంటి మీరే చెప్పేసి మీరే ఆ సమస్యలకు పరిష్కారం కూడా చూపిస్తూ ఉంటారా?
ఆ! చూపిస్తాను. పరిష్కారం చెప్తాను. ఆ పరిష్కారం బట్టి దాన్ని బట్టి పూజలు గునుక చేసేస్తాం.
అయితే ఇప్పుడు మీ దగ్గరికి ఇప్పటి వరకు రకరకాల సమస్యలతో వచ్చి ఉంటారు కదా, అంటే ఎక్కువగా ఎటువంటి సమస్యలతో వచ్చేవాళ్ళు?
అవును. ఇట్లా భార్యాభర్తల సమస్యలకి ఎక్కువొస్తారు. ఆహ్, ఏదన్నా అమౌంట్ వచ్చేదానికి ఎక్కువొస్తారు. సంతానానికి ఎక్కువొస్తారు. సంతానానికి చాలా మంది ఎక్కువొస్తారు. ఆహ్, భర్త తాగుతున్నాడనే రకంగా ఎక్కువొస్తారు.
అటువంటి వాళ్ళకి మీరు ఏ ఏం చెప్తారు?
అది
అంటే పూజలు చేసి వాళ్ళ దగ్గర తాగుడు మానిపిస్తారా, లేకపోతే
లేదండి. సంతానానికైతే గనుక ఐదు శుక్రవారాలు అమ్మవారు పండిస్తుంది. నిమ్మ పండు. అదే ఇదిలో సంతానం ఒడిగట్టేస్తుంది.
అదే ఒకవేళ వాళ్ళు ఎవరైనా తాగు అంటే ఎక్కువగా తాగుడుకు బానిస అయిన వాళ్ళు వస్తే వాళ్ళకి ఎలాంటివి చేస్తూ ఉంటారు?
మద్యం తాగేటోళ్ళకు పండ్లే ఇస్తుంది. పండ్లే ఇస్తుంది. కానీ నలభై ఒక్క రోజు ఇస్తుంది. ఫ్రైడే, ఫ్రైడే.
అంటే మీరు తొమ్మిది సంవత్స అంటే మీరు తొమ్మిది సంవత్సరాల వయసు దగ్గర నుండి ప్రస్తుతం వరకు కూడా మీరు అమ్మవారు వచ్చి సేమ్ ఇదే విధంగా మీరు చేస్తూ ఉన్నారా?
నలభై ఒక్క వారం. ఆ! ఆ! ఒక హ్మ్, త్రీ ఇయర్సు మామూలుగా ఉన్నాను. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసేసినాను.
పన్నెండు సంవత్సరాల దగ్గర.
మనకెందుకు ముస్లిమ్స్ గదా! మనకెందుకు ముస్లిమ్స్ గదా! అనే రకంగా అమ్మ, నాన్న వద్దన్నారు.
ఓకే.
కానీ వదల్లేదు. ఆ! వ వదల్లేదు. వచ్చిన అమ్మవారు పోదు గదండీ! వదల్లేదు. అమ్మ కంటిన్యూ చేసేసింది. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే అమ్మ దయే. తర్వాత అమ్మ ఒప్పేసుకున్నారు. ఇదిగా ఉన్నాను.
అంటే మీరు పన్నెండు సంవత్సరాలు అంటే తొమ్మిది సంవత్సరాల వయసులో మీకు అమ్మవారు ఆహ్వానించినా కానీ మూడు సంవత్సరాల పాటు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో మీరు దానికి దూరంగా ఉన్నారు.
ఆ! కంటిన్యూ చేయలేదు. మళ్ళీ పన్నెండు సంవత్సరాలొచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తున్నాను.
అప్పుడు ఒప్పించారా లేకపోతే మీకు మీరుగా చేసుకుంటూ వెళ్ళారా?
లేదండి. ఒప్పించాను.
ఓకే. అంటే ఇప్పుడు మీకు అమ్మవారు
నేను చేసుకుంటూ మామూలుగా తెలియకోకుండా చేసుకుంటున్నాను. ఒప్పించేసాను.
ఓకే. ఇప్పుడు మీకు ఎంతమంది అమ్మవార్లు మీ శరీరంలో వచ్చి చెప్తా ఉంటారమ్మా?
వన్ ఇయర్‌కొకసారి అమ్మవారి జయంతి ఉత్సవాలొస్తాయి. ఆషాఢం అమావాస్య రోజు అమ్మవారి చౌడేశ్వరి జయంతి ఉత్సవాలొస్తాయి. అప్పుడు ఇరవై నా ఇరవై ఆరు మంది అమ్మవార్లొస్తారు. పద్దెనిమిది మంది శక్తి పీఠకాలొస్తారు. తొమ్మిది మంది పొలిమేర శక్తులొస్తారు. గంగమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, చౌడమ్మ, మారెమ్మ, నూకాలమ్మ, లక్ష్మీదేవి, శివుడు అందరొస్తారు. ఈ పద్దెనిమిది మంది శక్తి పీఠాలు కాక.
ఓకే. అంటే గ్రామ దేవతలు అటు శక్తిపీఠ అమ్మవార్లు.
మళ్ళీ అక్క దేవతలు కాదండి. శక్తులు.
అదే అదే
అక్క అక్క దేవతలు వాళ్ళు వేరు.
గ్రామ దేవతలు గ్రామ దేవతలు వస్తారు,
ఆ! గ్రామ దేవతలు.
శక్తిపీఠ అమ్మవార్లు వస్తారు.
ఆ!
వీళ్ళు కాకుండా ఇరవై ఆరు మంది ఇంకా మామూలు శివుడు, లక్ష్మీదేవి ఇట్లాంటి వాళ్ళు వస్తారు.
ఆ! ఇట్లా వస్తారు. గ్రామ దేవతలు.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా రావాలంటే అంటే అడ్రస్ ఏమైనా చెప్పగలరా?
ఆ! Proddatur Y M R colony, Gautama high school.
Okay. Proddatur bus stand దగ్గర నుండి మీ మీ దగ్గరికి రావడానికి ఏ విధంగా రావాలని ఒకసారి చెప్పగలరా?
ఆటోలున్నాయండి.
ఓకే. అంటే ఏమని అడగాలి అక్కడ ప్రొద్దుటూరు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి?
Why వైఎంఆర్ కాలనీ సున్నపవారి వీధి అంటే ఎవరైనా వస్తారు. వైఎంఆర్ కాలనీ సున్నపవారి వీధి.
ఓకే.
ఇప్పుడు మీ దగ్గర రకరకాల సమస్యలతో వచ్చే వాళ్ళకి మీరు ఏదన్నా, ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అమ్మవారు వచ్చింది అనేసి వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేసేస్తూ ఉంటారు. మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా, లేకపోతే ఒక్కొక్క పూజకి ఇంతనే ఏమన్నా ఉంటుందా?
అలాంటిదేమి ఉండదండి. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఓకే
అలాంటిదేమి ఉండదు. దానికి తగ్గట్టు మనము మనం ఇది చేస్తాము. వాళ్ళిచ్చిన కాడికి ఆడ పెట్టిపోతారు అంతవరకే. వాళ్ళు మనస్ఫూర్తిగా. ఎందుకంటే అమ్మవారి ఖర్చుకుంటుంది గదా! అందుకు ఆ ఖర్చు ఆ ఖర్చు ప్రకారంగా పెట్టిపోతారు వాళ్ళే.
ఓకే, అంటే డిమాండ్ మీరు డిమాండ్ చేయరు, వాళ్ళు మనస్ఫూర్తిగా ఎంత ఇచ్చినా తీసుకుంటారు.
ఆ! మనస్ఫూర్తిగా ఇస్తారండి.
ఓకే. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే అందరూ దేవతలు వస్తారు,
ఆ! ఇరవై ఆరు మందొస్తారు.
ఇరవై ఆరు మంది వస్తారు.
ఆ!
రిమైనింగ్ రోజుల్లో రోజుకు అంటే మీరు ఏ ఏ రోజుల్లో చెప్తారు? మీ దగ్గరికి ఎవరైనా వచ్చి చెప్పించుకోవాలంటే ఏ రోజుల్లో రావాలి?
శుక్రవారం, మంగళవారం రావాలి. ఉదయము పది నుంచి.
ఉదయం పది గంటల నుండి శుక్రవారం మంగళవారం మాత్రం.
పది గంటల నుంచి. ఆ! పది గంటల నుంచి. ఆ! జనాలొచ్చే కొద్దీ అమ్మవారు చెప్తానే ఉంటుంది. ఎక్కువొచ్చేసి చోడమ్మ, అంకాలమ్మ పెద్దమ్మ. వీళ్ళొచ్చి చెప్తంటారు.
ఓకే,
నేను చౌడేశ్వరి దేవి.
శుక్రవారం మంగళవారం ఉదయం పది గంటల నుండి మాత్రమే మీరు స్టార్ట్ చేస్తారు చెప్పడం.
ఆ! స్టార్ట్ చేస్తాను.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేటప్పుడు పూజ కోసం ఏమన్నా వస్తువులు తేవాలా?
సాయి కర్పూరం తీసుకొస్తారండి పసుపు కుంకాలు అమ్మవారికి.
కొబ్బరికాయ, పసుపు, కుంకుమ,
అంతే. హ్మ్. పూలు.
తర్వాత పూలు.
లక్షణంగా వాళ్ళిష్టం అది. వాళ్ళు అక్కడ పెట్టిపోతారు.
దక్షిణ దక్షిణ వాళ్ళ ఇష్టం అన్నారు. అంటే పర్టికులర్గా ఏమని లేదు, మామూలు టెంపుల్కి వెళ్ళేటప్పుడు టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏ విధంగా తీసుకెళ్తారో ఆ విధంగా మీ దగ్గర.
నిమ్మ పండ్లు ఆ! నిమ్మ పండ్లు మటుకు కంపల్సరీగా ఉండాలి.
అమ్మా
లేదండి. నిమ్మ పండ్లు మటుకు కంపల్సరీగా ఉండాలి.
నిమ్మకాయ, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కర్పూరమా?
హ్మ్. ఆ! ఇవన్నీ ఏం లేకపోయినా నిమ్మ పండ్లు మటుకు కంపల్సరీగా ఉండాలి.
ఓకే. అంటే ఇప్పటి వరకు మీ దగ్గరికి ఒకసారి ఎవరైనా వస్తే చేసుకున్న తర్వాత మళ్ళీ మాకు పని చేయలేదని ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉన్నారా?
హ్మ్. వంద మందిలో ఒక పది మంది అట్లా ఉంటారంతే.
వాళ్ళు ఇప్పుడు మీరు ఒక వ్యక్తికి, ఇప్పుడు నేనున్నానమ్మా, నాకు బిజినెస్ బాగా జరగాలనేసి నేను మీకు చెప్పాను అనుకోండి, మీరు ఏదో చేశారు, మీరు కొన్ని కండిషన్స్ పెడతారు కదా, కండిషన్స్ ఏమన్నా ఉంటాయా? అట్లా పాటించాలి, మీరు ఇలా చేయాలి అనేసి ఏమన్నా?
హ్మ్. చెయ్యాలండి. కంపల్సరీగా చేయాలి. కంపల్సరీగా చేయాలి. అమ్మవారు ఎట్లా చెప్తుందో అట్లే చెప్ప అట్లే చేయాలి.
ఓకే
ఏది వచ్చినా గాని మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చినప్పుడు అమ్మవారు చెప్తుంది. మీరిది చేయలేదు, మీరు గమనించండి, మీరు చేయలేదనేది ఆమెనే డైరెక్ట్ చెప్పేస్తుంది.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు.
వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు.
అట్లా చేయి
వాళ్ళు తప్ తప్పు చేసింది చేయనిది గనుక చెప్పిస్తుందమ్మ.
అట్లా ఓకే, అట్లా ఎవరైతే చేయలేదో అటువంటి వాళ్ళకు కూడా పని చేయలేదని చెప్పుకోవచ్చు మనం.
ఆ! అట్లా. అంతే అండి.
కరెక్ట్గా ఫాలో అయిన కరెక్ట్గా అన్నీ చేసి ఎవరు రిటర్న్ అయితే రాలా.
ఆ! కరెక్ట్‌గా చేస్తే కంపల్సరీగా అవుతుంది.
ఓకే,
నమ్మకమనేది ఉండాలి మనకు.
అదే నమ్మకంతోనే వస్తారు. కాకపోతే అమ్మ ఇంకోటి ఏంటంటే మీ దగ్గరికే రావాలి. ఇప్పుడు నేనున్నాను, నేను స్టూడియోలో ఉన్నాను, మీరేమో మీ పూజ గదిలో ఎక్కడో ఉన్నారు.
అవునా?
ఇప్పుడు ఇక్కడి నుండి మీరు నాకు ఇలా చెప్పగలరా?
ఆ! అట్లా చెప్పేదానికి అమ్మవారు వీలు చెయ్యదండి.
అంటే ఇప్పుడు ఏంటంటే అందరూ ఇప్పుడు కొంతమందికి అందుబాటులో ఉన్న వాళ్ళు దగ్గర అయితే వస్తారు. ఎక్కడ ఇప్పుడు ఈ వీడియో చూస్తే ప్రపంచంలో ఎక్కడైనా ఉండొచ్చు కదా.
అలా
ఇప్పుడు ఒక ప్లేస్లోనే ఉండరు కదా. ఒకరేమో అమెరికా నుండి చూస్తారు, ఒకరేమో తమిళనాడులో చూస్తారు.
ఆ! దైవానికి ముందు నుంచి ఇట్లా ఏం లేవు గదండీ. ఇట్లా సెల్ ఫోన్‌లంట, ఆ! లెటర్‌లంట అవన్నీ ఏం దైవానికి కా ఉండవు గదా!
ఆ కరెక్టే. నేను అనేది ఏంటంటే మీ మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది.
దేవతకు ఉండవు కదా!
ఇప్పుడు ఏంటంటే ఒక వ్యక్తి అమెరికాలో ఉన్నాడమ్మా.
నేను మామూలుగా అయితే చెప్తానండి. నేను మామూలుగా అయితే చెప్తాను. ఒకటి ఆలోచన చేయండి. నేను మామూలుగా అయితే నేను చెప్తాను. కానీ అమ్మవారొచ్చి చెప్పేది. అమ్మవారు డైరెక్ట్ ఇట్లా వచ్చి ఒళ్ళోకొచ్చి హ్మ్. చెప్పాలంటే అట్లా చెప్పదన్నమాట.
ఇప్పుడు సేమ్ ఇప్పుడు మీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే మీకు అమ్మవారు వచ్చింది అనుకోండి, నేను మీకు కనబడతా ఉంటా కదా.
ఆ! అట్లా ఇది చేసి ఆహ్, ఆఫ్ చేయమంటుంది.
అట్లా చే అట్లా చెప్పదంటారా?
ఆ! చెప్పండి.
అంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా ఏంటంటే కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏంటంటే సాధన చేసి వాళ్ళు గురువు అంటే గురుతత్వం సాధన చేసి వాళ్ళకి అలా వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ యొక్క సాధనతో మంత్రశక్తితో మనకు చూపిస్తూ ఉంటారు.
అట్లా చేయరు.
అమ్మవారి దర్శనమో లేకపోతే ఎవరైనా పితృదేవతల దర్శనాన్ని అలా చేపిస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఎక్కడున్నా సరే వాళ్ళకి ఫోన్లో టచ్లో ఉండాలి. సేమ్ ఈ విధంగా ఇప్పుడు మనకు కొంతమంది హస్త సాముద్రికం చెప్పేవాళ్ళు, అరిచేయి చూసి చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది ముఖాన్ని చూసి చెప్పేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించి చాలామంది ఏంటంటే ఇప్పుడు జ్యోతిష్యం ఏదైనా చెప్పాలనుకోండి, వాళ్ళు ఏంటంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ టైం పెట్టగానే ఎక్కడున్న ఫోన్లోనే చూసి చెప్పేస్తూ ఉంటారు. అట్లా అమ్మవారు ఇప్పుడు నా నాకు చెప్పాలనుకోండి, నేను హైదరాబాద్లో ఉన్నా, మీరేమో ప్రొద్దుటూరులో ఉన్నారు. మీకు వచ్చినప్పుడు నేనైతే ఒక మనిషి మీద మీ ముందు ఎదురు కూర్చున్నట్టే ఉంటుంది కదా.
అవునండి. కానీ అమ్మవారు రావాలి గదా!
అదే అమ్మవారు అలా వచ్చి చెప్పిన సందర్భాలు ఇప్పటి వరకు అంటే మీకు అటువంటి ఇదైతే ఎప్పుడు మీకు రాలేదనుకుంటా నాకు తెలిసి.
అది వేరండి. అది త అది హ్మ్, తాంత్రికం అంటారు గదా! దైవ దైవానికి, తాంత్రికానికి వేరొస్తుంది.
అట్లా ఇప్పుడు కరెక్టే మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది.
దైవం అట్లా చేయదు కదా!
ఏంటంటే ఇప్పుడు ఇలా అయితే మీకు ఎక్కువ మంది కూడా చాలా మంది సమస్యలు ఇప్పుడు అంతా టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత అన్నీ కూడా ఇప్పుడు చంద్రుడి మీద ఏముందో కూడా మనం ఇక్కడి నుండి పంపించి తీసుకొని అక్కడ ఏం జరుగుతుందో కూడా ఇక్కడ చెప్పేస్తున్నారు.
అవును.
కాబట్టి మీకు ఈ విధంగా అమ్మవారు వచ్చి చెప్పగలిగితే మీకు ఎక్కువ మంది వాళ్ళ సమస్యలకు కూడా మీరు పరిష్కారం చెప్పేటువంటి ఇది ఉంటుందని నా యొక్క ఆలోచన.
కరెక్ట్. ఆ! అది చేస్తానండి. అమ్మ దయ ఉంటే నేను చేస్తాను.
ఓకే ఓకే.
నాకు అమ్మ దయ కావాలి.
అంటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మనసు చెప్తే ఇప్పుడు ఏదైనా గురుదక్షిణ లేని పూజ అంటే ఏదైనా సరే అది ఊరికే చేసుకుంటే సిద్ధించదని చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ విధంగా కూడా ట్రై చేస్తే ఏంటంటే ఎక్కువ మంది వాళ్ళకు వాళ్ళకు మనసుకు నచ్చింది ఎంతో కొంత ఇప్పుడంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి ఆ గూగుల్ పేనే ఫోన్పేనే ఇలాంటివి వచ్చేసాయి కాబట్టి వాళ్ళ మనస్తృప్తిగా వాళ్ళు వేస్తారు.
అవును. అవునవును.
మీరు చెప్పినట్టుగా వాళ్ళు చేసుకుంటే వాళ్ళకు కూడా మంచి జరిగిందంటే ఇప్పుడు ఎవరికైనా సమస్యలు ఉన్న వాళ్ళకి మంచి జరి
చేస్తానండి. అమ్మ అమ్మ దయతో నేను చేస్తాను. అది కూడా అమ్మ ఆజ్ఞ ఆ!
ఒకసారి ట్రై చేయండి.
అమ్మ ఆజ్ఞ తీసుకొని చేస్తాను.
ఇప్పుడు మీరు ఆ విధంగా ఆన్లైన్లో చెప్పగలిగితే మళ్ళీ మనం ఒకసారి వీలైతే లైవ్లోనే ఒకసారి మన ఇదే సేమ్ ఇదే విధంగా అమ్మవారు ఏ విధంగా వస్తారు, ఏ విధంగా సమస్యలకి చెప్తారు, ఒకటి లైవ్లోనే కావాల్సిన చేద్దామమ్మా. ఒకసారి మీరు అమ్మవారిని అమ్మవారిని అడగండి.
సరే అండి. ఆ!
ఎందుకంటే
అమ్మ ఆజ్ఞ తీసుకొని నేను చేస్తాను.
అదే అదే అనుమతి అనుమతి తీసుకున్న తర్వాతే ఇప్పుడు జనాలు ఎలా అయిపోయారంటే వాళ్ళకు వాస్తవంగా చూసి నమ్మకపోతే అసలు చెప్ప అంటే నమ్మరు అనమాట.
కంపల్సరీగా చేస్తాను. ఆ! ఆ!
వాళ్ళ కళ్ళారా చూస్తేనే నమ్ముతారు.
కరెక్ట్.
అట్లా మీకు ఆ విధంగా ఉంటే నెక్స్ట్ టైం వీలైతే మనం స్టూడియోలో ఎవరినో ఒకరిని పిలిపించడం, లేదు నాకే చెప్పండి లైవ్లోనే. ఎందుకంటే ఇప్పుడు నా గురించి అయితే మీకు తెలియదు కాబట్టి ఏంటి ఏమనేది కూడా మనం లైవ్లోనే వీలైతే ప్రేక్షకులకు కూడా తెలియజేద్దాం.
ఓకే.
అమ్మవారి యొక్క మహిమ ఏ విధంగా ఉంటుంది, అది దాన్ని ఏ విధంగా మనం సమస్యలకి ఆన్లైన్లో కూడా చాలామంది ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు మన వీడియో ఏంటంటే ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉండి చూసేవాళ్ళు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా చూసేవాళ్ళు ఉంటారు.
అవునవును.
ఇంతవరకు ఆ ప్రాబ్లమ్ రాలేదు. ఇప్పుడు ఇప్పుడు మీ వల్ల వస్తుందంటే నేను కంపల్సరీగా చేస్తాను. నలుగురికి ఉపయోగపడేదే కదా నాకు కావాల్సింది.
అదే అదే ఇప్పుడు నేను అనేది కూడా అదే. ఇప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళకి కూడా మనం చెప్పగలిగితేనే కదా అప్పుడు వాళ్ళకు కూడా మంచి జరిగే విధంగా చేయాలి కదా.
ఆ! ఆ! కంపల్సరీగా అండి. అమ్మ ఆజ్ఞ కంపల్సరీగా తీసుకుంటా.
తీసుకోండి.
అమ్మ అమ్మ మాట కాదని నేను దాటను.
అదే లేదు, అమ్మ ఆజ్ఞ తీసుకో అమ్మ ఆజ్ఞ తీసుకోండి.
అమ్మ ఆజ్ఞ తీసుకొని నేను కంపల్సరీగా చేసేస్తా.
తీసుకున్న తర్వాత ఇలా అయితే ఏంటంటే ఎక్కువ మందికి మనం చెప్పగలం. లేదా ఈ వీడియోని చూసే వాళ్ళకు మీరు మీకు అమ్మవారు వస్తుంది కాబట్టి మీరు మన వ్యూవర్స్కి ఏం చెప్తారు చెప్పండి, మంచి మాటలు.
అందరూ బావుండాలి. అందులో మనముండాలి. అందరూ బాగా మంచి కోరుతాను. నాకట్లా ఇది లేదు. అట్లా ఉండింటే నేను ఈ పాటికి ఎంతో ఇదిగా ఉండిందు. ఒక స్థాయిలో ఉండిందు. కానీ నలుగురు బాగుకే నేను కోరినాను. ఇచ్చిన కాడికి ఇస్తుంది సంతృప్తి చాలు నాకు. లక్షణంగా అందరం బావుండాలి. అందరికి మంచే నేను చేస్తాను. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా దీవె అమ్మ దీవెనలు, నా దీవెనలు కంపల్సరీగా ఉంటాయి. అమ్మ దీవెన తర్వాతనే మా
ఓకే, ఇప్పుడు మీకు మీరు ఇది కాకుండా ఇంకేమన్నా జాబ్ లాంటిది ఏమైనా చేస్తారు మామూలు టైంలో?
ఏం లేదండి. జాబ్ గీబ్ ఏం లేదండి.
ఓకే, ఇదే అంటే మీరు మంగళవారం శుక్రవారమే చెప్తా అన్నారు కదా, మిగతా రోజుల్లో ఇంకా మిగతా ఏదైనా వర్క్
ఇదే. ఫ్రీగానే ఉంటానండి. ఏమైనా ఫ్రీగానే ఉంటాను. ఎవరికన్నా ఏదైనా దోషాలందుకుంటే గనుక అది చేస్తాను.
ఓకే, ఏం చేసినా ఏం చేసినా అమ్మవారి దయతోనే చేస్తారు.
అది గనుక చేస్తాను. ఆ! చేస్తాను.
ఇప్పుడు మీలో అమ్మవారు లేదు కదా ఇప్పుడు.
ఏదైనా దోషం కొందరు బ్రాహ్మణ్స్ దగ్గరికెళ్ళి చేపించుకుంటారు. కొందరు లేదమ్మా నువ్వే చెయ్యి అనే రకంగా నా దగ్గరనే చేపిచ్చేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు మీలో అమ్మవారు లేదు, ఇలాంటప్పుడు కూడా మీరు ఎవరికైనా ఏమైనా చెప్పగలరా?
ఆ! మామూలుగా ఇదిగలో ఉంటే గనుక నేను చెప్పగలుగుతా. ఆ మనిషిని దగ్గరగా ఉండి చూసి ఇది చేయమంటే చెప్పేస్తా.
ఓకే ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈ విధంగా లైవ్లో ఎవరికైనా చెప్పడం కానీ అంటే అంటే ఈ విధంగా అయితే మీకు ఎక్కువ మంది వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకొని ఎక్కువ మందికి మీరు కూడా వాళ్ళ సమస్యలను కూడా తీర్చి వాళ్ళు కూడా జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి లేదా వాళ్ళ సమస్యలని కూడా మీరు పరిష్కరించడానికి ఎంత
కంపల్సరీగా. నలుగురు మంచి కోసమే నేను చేస్తాను. కంపల్సరీగా మీరు చెప్పినట్టు కంపల్సరీగా చేస్తాను. అమ్మ దయతో అమ్మ ఆజ్ఞ తీసుకుంటాను. నలుగురికి మంచి ఎక్కడ ఏ మూల ఉన్నా గానికి అందుబాటులో ఉండి నేను చెప్తాను.
ఓకే అమ్మా, నేను తప్పనిసరిగా ఇంకొకసారి మనం మళ్ళీ వన్ ఆర్ టూ డేస్లో లైవ్లోనే మనం చేద్దాం. ఆ అమ్మవారి దయతో అందరం కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఏదైతే మీరు సిద్ధాంతం చెప్పారో సేమ్ ఆ విధంగా అందరం కూడా బాగుండడం కోసం మన వంతుగా మనం ప్రయత్నం చేద్దాం. మీరు అమ్మవారి దయతో చాలామందికి మంచి చేయాలని, మీలాంటి వాళ్ళని ఎక్కువగా సమాజం అంటే మంచి చేసే వాళ్ళని మరింత మందిని కూడా సమాజంలోకి లోపలికి తీ సమాజంలోకి తీసుకురావడానికి తప్పనిసరిగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. నమస్తే అమ్మ, మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
నమస్తే. శ్రీమాత్రే నమః. హ్మ్.